లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. అహోబిలే గారుడశైల మధ్యే కృపావశాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. అత్యంత అద్భుతమైనటువంటిది, పరమ పవిత్రమైనటువంటిది, వేద ప్రమాణమైనటువంటి క్షేత్రం అహోబిల క్షేత్రం. హిరణ్యకశిపుడి సంహారం జరిగినటువంటి అత్యద్భుతమైనటువంటిది, పరమ భాగవతోత్తముడైనటువంటి ప్రహ్లాదుడిని రక్షించి ఈ భూమిలో భగవంతుడి పైన విశ్వాసాన్ని కలిగించినటువంటి క్షేత్రం అహోబిలం. ముప్పది మూడు కోట్ల మంది దేవతలను ఈనాడు మనం ఆరాధిస్తున్నామంటే అహోబిల క్షేత్రమే దానికి నిదర్శనం. ప్రహ్లాదుడు అనేటువంటి పరమ భాగవతోత్తముని హిరణ్యకశిపుడు ఎన్నిసార్లు హింసించినప్పటికీ కూడా హరి హరి అనేటువంటి వాడు కాపాడుతాడు, సర్వవ్యాపి జగద్రక్షకుడు అని చెప్పి, ఇందుగలడు అందులేడని సందేహము వలదు వలదు అని చెప్పి హరి సర్వాంతరాత్మ అంతటా కూడా వ్యాపించి ఉన్నాడు అనేటి నిరూపించినటువంటి క్షేత్రం అహోబిలం. ముప్పై మూడు కోట్ల మంది దేవతల్ని మనం ఆరాధిస్తున్నామంటే హిరణ్యకశిపుడి సంహారం జరిగేటువంటి సమయంలో భగవంతుడు ప్రహ్లాదుని రక్షించడంతో పాటుగా అండం నుంచి బ్రహ్మాండం దాకా ప్రతి వస్తువు అంటే చేతనా చేతనములైనటువంటి ప్రతి వస్తువులోనూ భగవంతుడు సర్వవ్యాపి అయి ఎక్కడ పిలిస్తే అక్కడ వస్తాడు నా హరి అని చెప్పి స్తంభంలో చూపించగానే భగవంతుడు హిరణ్యకశిపుడు సంహారం చేయడానికి నృసింహావతారంలో అత్యద్భుతంగా ఆవిర్భవించినటువంటి క్షేత్రం అహోబిలం. హిరణ్యకశిపుడు సంహారం జరిగేటువంటి సమయంలో బ్రహ్మాండమంతా వ్యాపించి ఉన్నటువంటి నారసింహుడు కలియుగాంతం వరకు కూడా ప్రతి ఒక్క వస్తువులోనూ, ప్రతి ఒక్క జీవిలోనూ, ప్రతి ఒక్క పదార్థంలోనూ భగవంతుడు నృసింహతత్వం కలిగి ఉంటుందని చెప్పి మనకు శాస్త్రం. అందుకే శ్రీనృసింహ రక్ష సర్వజగద్రక్ష అని నృసింహస్వామి యొక్క పాదాలను ఆశ్రయిస్తే, నృసింహస్వామి యొక్క నామాన్ని దర్శి జపం చేసుకుంటే, నృసింహుడిని దర్శిస్తే సకల విజయప్రాప్తి కలుగుతుంది.